వేదికగా భావిస్తా ఉన్నాం.
ఏదైతే ఉన్నదో బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత అయినటువంటి భీమరావు బాబాసాహెబ్ అంబేద్కర్ రోజు పుట్టిన రోజునని ఈ రోజు ఈ ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన చట్టాన్ని అమల్లోకి తీసుకురావడం అనేది హర్షదీయ హర్షదగినటువంటి విషయం అని మన దిలీప్ గారు కూడా చెప్తున్నారు. కానీ ఈ రోజు ఎవరైతే ఉన్నారో మాదిగలకు ఎప్పుడైతే మనం ఒక సమకూరిన ఒక స్థానం కల్పించామో మాలలకు మాత్రం కొంచెం అన్యాయం జరుగుతున్నట్టుగా మనం ఒకసారి మనం పరిశీలించినట్టయితే తెలుస్తుంది. ఈ విషయంలో మీరేమంటారండి?
మాలలకు కూడా దీంట్లో ఏమి అన్యాయం జరగదండి.
ఓకే
వీళ్ళకు కులాలకు సంబంధించి అందరికి లబ్ధి చెందుతుందని ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉన్నారు. మాల మాదిగా వాళ్ళ ఉపకులాలు కూడా దీంట్లో ఎవరికి కూడా ఇబ్బంది జరగదు. వాళ్ళు ఆర్థికంగా ఎవరున్నారు వారికి సంబంధించి పూర్తిగా అట్టడిగా ఉన్న వారికి లబ్ధి లబ్ధి చెందే రకంగా ఉంది. ఇది చారిత్రాత్మక నిర్ణయము. కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము, మంత్రివర్గం అందరూ కలిసి చేసిన నిర్ణయానికి ప్రతి ఒక్కరు కూడా స్వాగతిస్తున్నారు. ఇది ఈ దేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా కేంద్ర ప్రభుత్వం కూడా ఒక చట్టం తీసుకురావాలని ఆశిస్తున్నాము. ఇది కాంగ్రెస్ పార్టీ నుంచి మొదలుగా ఇక్కడ స్టార్ట్ చేయడం అనేది శుభ పరిణామంగా ఆ అనుకుంటున్నాము. కాంగ్రెస్ ఏదైనా కానీ ముందు కాంగ్రెస్ ఉంటుంది. ఇంతకు ముందు ప్రతి విషయంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఈ చట్టానికైనా ఈ వీళ్ళకి అంటే ఎస్సీలకు లబ్ధి చెందే రకం రకాలలో ముందుంటదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నామండి. దాంట్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వము, కాంగ్రెస్ మంత్రులు, అందరు నాయకులు కూడా దీనికి ముఖ్యంగా దామోదర్ రాజనరసింహ గారు సపో సహాయ సహకారాలతోని ఉపసంఘం అయి ఇది దీన్ని చట్టబద్ధత ఈరోజు అంబేద్కర్ జయంతి రోజు స్టార్ట్ అవ్వడం చరిత్రాత్మకంగా నిర్ణయంగా చరిత్ర చరిత్రలో నిలిచిపోయే సంఘటనగా ఈ సందర్భంగా తెలియజేయడం అవుతుందండి.
రైట్ దిలీప్, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో మనం ఒకసారి చూసినట్టు.